9 గంటలు వాటర్ పోసింది, కంప్లీట్ అయింది. ఎసురు వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఎసురు వచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలా. బియ్యం నానబెట్టుకుంటున్నాము. దీని ప్రాసెస్కి బియ్యం నానబెట్టుకుంటున్నాము.
ఓకే, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత బియ్యం వేసుకోవాలి.
అక్కడ బియ్యం నానబెడుతున్నారు.
ఒక అర్ధ గంట బాగా మగ్గాలి మష్రూమ్స్.
అక్కడ బియ్యం నానబెట్టు
అర్ధ గంట తర్వాత బియ్యం వేస్తారు. తదా అన్నం తింటివా? బాగుండా? నువ్వు మామ తింటివా లేదా? అదే కదా.
ఆ కడబట్ట
ఇప్పుడు వంకాయ, అదేం బెండకాయ వేపులేక
మాడి బెండకాయ మాడి.
అంటే కన్నడ తెలుగా?
మరి సిద్ధపు రెడీ చేసుకునే లేదా? ఆడ అన్ని కాయగూరలు రెడీ చేసుకునే లేదా?
ఓకే ఓకే,
మెత్తబడాడు రావాలి సరే.
ఇవన్నీ ఇప్పుడు దీంట్లోకే బెండకాయ వేపులేకే.
ఫుల్ మధ్యలో ఆత్రిగా ఒక రకంగా వంగు 20 కిలోలు బాస్మతి, 70 కిలోలు మసూరు బియ్యము.
అవేం 5-5 కేజీలు అవి
5-5 కిలోలు 20 కిలోలు బాస్మతి రైస్ 70 కిలో
బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఫ్రెండ్స్ 90 కిలోలకి ఇవి, అవి 70, ఇవి 20 కేజీలు.
90 మొత్తం.
ఫ్రెండ్స్ ఒక సైడ్ మగ్గుతున్నాయి పుట్టుగొడుగులు, ఇంకో సైడ్ అన్వేష్ మామ వాళ్ళు బియ్యం నానేస్తున్నారు చూడండి,
ఏ ఇంకా బొక్కలు కిందకి వేసుకుంటావా?
రెడీ చేస్తున్నారు.
టమాటా పండ్లు కోయాలి నువ్వు, టమాటా పండ్లు కోయమ్మ.
అన్న ఏమేమి కూరగాయలు సాంబార్లోకి రమంజన? క్యారెట్, ఉల్లిగడ్డ, దోసకాయ, బీన్స్, ఉర్లగడ్డ, దోసకాయ, అంతేనే ఫ్రెండ్స్. ఇన్ని రకాల కూరగాయలు ఇప్పుడు సాంబార్లోకి వేసి సాంబార్ రెడీ చేస్తున్నారు రామంజన వాళ్ళు చూడండి. వీరేష్ అన్న అక్కడ బెండకాయ వేపుడు వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు సాంబార్ దగ్గరకు.
ఇప్పుడు వచ్చారా సార్?
చాలా కష్టపడుతున్నాడు ఈరోజు. సాయంత్రం అలసిపోతాడో లేదో చూద్దాం. సార్ వచ్చాడు ఇప్పుడే, సార్ మిల్లి ఇట్లా. ఫ్రెండ్స్ ఒక పక్క సాంబార్ పెట్టినారు చూడండి.
బాబు
సాంబార్లోకి ఇప్పుడే టమాటా తెచ్చినారు రామంజన్న. పట్టుకో పట్ల మనిషికి ఒకరికి ఏడుస్తావు. ఫ్రెండ్స్ బాగా బ్యాల్లో ఉడికిన తర్వాత కూరగాయలు అన్నీ వేస్తున్నారు రామంజన్న వాళ్ళు చూడండి. ఈరోజు కనీసం 2000 మంది అన్న రావచ్చు. ఈరేసనా 2000 మంది రావచ్చా? 1500 మ్యాక్సిమం, తక్కువ వచ్చేసి 1500 ఫ్రెండ్స్, ఎక్కువ వచ్చేసి 2000 మంది. ఎంతమంది వస్తారో సాయంత్రం వీడియోలో చూపిస్తాం మీకు చూడండి.
టమాటాలు కోసే
ఫ్రెండ్స్ ఇప్పుడే సాంబార్ లేక ములక్కాయలు తెచ్చినారు రామంజన్న. ములక్కాయలు వేస్తే ఆ టేస్టే వేరే, చాలా సూపర్గా ఉంటుంది ములక్కాయల సాంబారు. ఓకే రామంజన్న, అయిపోయినా కూరగాయలు అన్నీ వేసేది.
ఏమే అంటే కొత్త వాళ్ళు పాత వాళ్ళు వస్తారు వెళ్ళొచ్చు
ఇంకా ఏముండాయా? ఆ కూరలు ఉన్నాయా? పట్టుకుంటారా ఇట్లా అన్నీ ఒకపారి పట్టుకుంటారన్నా?
ఓ మరి దాంట్లో
ఫ్రెండ్స్ వంకాయ వేస్తున్నారు రామంజన్ చూడండి. వంకాయ ఎన్ని గిన్నెలన్నా? 3, 2 గిన్నెలు వంకాయ. అదేంది
మెంతం కూర.
మెంతమా? సాంబార్ కూర. అబ్బా పల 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 అని ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్ సాంబార్ కూరగాయలు చూడండి.
ఇది కడిగింది మెంతం కూర.
2000 జనాభాకి అన్న వాళ్ళు ఎలా చేస్తారో చూద్దాం ఈరోజు.
జాగ్రత్త
ఈ ఎండకు ఈ వేడికి తట్టుకొని వంట చేయాలంటే అంత చిన్న మాట కాదు. మళ్ళీ ముఖ్యంగా గ్యాసులు లేవు ఇక్కడ, కట్టెల మీదే చేయాలి చూడండి. పొగ వేడి అన్నీ తట్టుకొని చేయాలి. అండి ఇప్పుడే వచ్చినారా ఇంటి దగ్గర నుంచి?
చెప్పండి, పొయ్యిలు అంటే ఇస్తాము గ్యాస్లో.
ఎవరెవరు వచ్చినారు?
మాకాడ చెప్పండి, కుండలో అయిపోయి
అమ్మ వాళ్ళు వచ్చినారా లేదా? వచ్చినారా?
మా కుండుతుంది నింపండి.
సాంబార్ లేకనల్లా
సాంబార్లోకి పసుపు పొడి, 1.5 ప్యాకెట్ ఉప్పు
ఫ్రెండ్స్. రాళ్ళుప్పు అయితేనే టేస్ట్ అని రాళ్ళుప్పు వేస్తున్నారు రామంజన్న.
తీసుకో.
1.5 ప్యాకెట్ వేసినాడు సాంబార్లకి.
1.5 ప్యాకెట్ లావు ఉప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఆకుకూరలు అన్నీ కడిగి సాంబార్లోకి వేస్తున్నారు రామంజన్ చూడండి. ఫ్రెండ్స్ ఆకుకూరలు కడిగి సాంబార్లోకి వేస్తున్నారు చూడండి. ఆకుకూరలు, ములక్కాయలు, వంకాయలు, అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందో సాయంత్రం మీకు చెప్తాను తిని, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
చాలా ఆయిల్ వద్దు.
ఫ్రెండ్స్ ఫైనల్గా బెండకాయ వేపుడు రెడీ అయింది చూడండి.
నైస్ ఉప్పు, సాల్ట్,
బెండకాయ వేపుడులేకే
మసాలా, గరం మసాలా, గరం మసాలా, కారం, అంజనమా బేదలు పెట్టుకుంటామని కారం తక్కువేమంటున్నాడు ఆడు కూర్చొని. బేదలు పెట్టుకుంటాడట. పసుపు నూనెలో కాల్చి సైడ్ పెట్టేసినాము.
అర్ధ కిలో.
అర్ధ కిలో. పల్లెలో బుడ్డిత్తనాలు నూనెలో కాల్చి పెట్టుకున్నాము.
ఎన్ని కేజీలు?
కిలో.
కిలో.
రేట్లు ఉండాల, బాగా పట్టుకుంటుంది.
తగినంత.
అట్లా నూనె అల్లిగ్గుకొని డ్రై అయిపోతుంది బాగా. ఆ నూనె మింగుతుందండి. నెయ్యి గీ
నెయ్యి వేస్తే బాగా టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది. సట్లు బిట్లు పోతున్న డేక్సి బెండకాయ వేపుడు డేక్సి ఏంది కలపాల్సి ఉంటే పాప సాంబారా.
ఫ్రెండ్స్ చూడండి, బెండకాయ వేపుడు రెడీ అయింది. జీడిపప్పు.
నెయ్యి మనం తీసుకొస్తామా.
ఫ్రెండ్స్, బెండకాయ వేపుడు కంప్లీటెడ్ అయింది చూడండి. ఓకే,
సాంబార్లే కాయగూరలు అన్నీ ఉడికిన తర్వాత అల్లం పేస్ట్, కొత్తిమీర వేసిన తర్వాత కారం.
కేజీ అన్న.
దీనికి వచ్చేసి ఒక 1.5 కిలో పడుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, కూరగాయలు అన్నీ ఉడికినాయి, బాగా ఉడికినాయి. ఉడికిన తర్వాత కారం వేస్తున్నారు రామంజన్న. ఒక పక్క రామంజన్న మొత్తం తిప్పుతున్నాడు కారం ప్రతి ఒక్క దానికి తగిలేటట్లు. ఇంకా అయిపోయినా అన్నీ వేసేది ఏమన్నా వేయాలా?
దీంట్లో నీళ్ళు పోసేసి సాంబార్ పొడి వేయాలి.
సాంబార్ పొడి.
చింతపండు నీళ్ళు
రంగసవన్న బెండకాయ వేపుడు ఎలా టేస్ట్ ఉందో చూస్తున్నాడు చూడండి. రెడీ చేసినారు ఇప్పుడే.
చూడు, నువ్వు కొద్దిగా చూడు, నేను చూస్తా. బాగుందా? సూపర్. ఓకే అన్న. సార్, హాయ్ సార్, వంట రెడీ చేస్తున్నారా?
ఎస్, మేము కూడా Palleturi lifestyle member.
Sambar, sambar lifestyle vlog. Okay, thank you sir.
వీళ్ళు ఫుడ్ మాత్రం టేస్టీగా ఉంటుంది.
Okay sir.
Please try చేయండి, ఆర్డర్ ఇవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.
Yes.
Bell icon, all notification.
Okay, thank you చిన్న. ఫ్రెండ్స్, ఇది మష్రూమ్ బిర్యానీ. సార్ అక్కడ సాంబార్ కలిపి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇది కూడా ఒక చెయ్యి వేసినాడు. ఇది కూడా చాలా టేస్ట్ వస్తుంది.
సూపర్గా చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
ఫ్రెండ్స్, అర్ధ గంట అయింది. అర్ధ గంట తర్వాత బియ్యాన్ని వేస్తున్నారు చూడండి, నానబెట్టిన బియ్యాన్ని. 90 కిలోల బియ్యం. ఫ్రెండ్స్, బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా మొత్తం ఇమ్మీడియట్లో కలపాలి. రామంజన్ కలుపుతున్నాడు చూడండి. పుట్టగొడుగుల బిర్యానీ కొద్దిసేపట్లో రెడీ అవుతుంది. 90 కేజీల పుట్టగొడుగుల బిర్యానీ రెడీ చేస్తున్నారు రామంజన్ వాళ్ళు. ఈరోజు శ్రీనివాస నాయన గారు కొడుకు రిసెప్షన్ సందర్భంగా ఈ భోజనాలు రెడీ చేస్తున్నారు.
గోడంబి.
ఒక అర్ధ కిలో.
ఒక కిలో వేయాలి, తక్కువ వస్తాయి ఒక లైట్గా.
లాస్ట్కు అనిమేష్ మామ రైస్ అక్కడ వండిన తర్వాత అప్పడాలు వేపమంటే అప్పడాలు వేపుతున్నాడు చూడండి.
మా మామ చాలా పని చేస్తున్నాడు.
అనిమేష్ మామ, లసం మామ, ఈరేస్ అన్న ముగ్గురు కలిసి అప్పడాలు వేపుతున్నారు చూడండి.
నన్ను అన్నదిలే ఏంటంటే
చూడన్నా, బాగా వచ్చినాయి చూడు, ఒకటి పట్టుకొని చూడు, తిని చూడు, ఒకటి తిని చూడు, పట్టుపట అనిపి
బాగుంట పడు. ఏ పట్టుపటాను లేరా.
బాగున్నాయా? టేస్ట్ ఎలా ఉన్నాయి చూడు, చూడు తిని చూడు.
టేస్ట్ అప్పడాలు బాగుంటుంది తిక్కడం. ఎవరైనా ఆ దాంట్లో చెప్పరా, అప్పడాలు అంటే అప్పడాలు చెప్పరా,
మళ్ళీ ఒకటి బాగా పుల్లగా ఉంటాయి, ఒకటి బాగా టేస్ట్గా ఉంటాయి అన్న పెద్ద మనిషి.
అప్పడాలు చెప్పరా.
గోబీ గోబీ అన్న మిల్ మేకర్స్ ఫైనల్గా, ఫైనల్ ఇదే కదా ఇంకా
Mill మేకర్లు. మిల్ మేకర్లు మిల్ మేకర్లు కొద్దిగా తెచ్చేస్తే గుడి దగ్గర వేసేసి
అయిపోయింది కదా అన్ని వస్తువులు వేసేది.
రైట్.
ఏమన్నా ఉన్నాయా ఫ్రెండ్స్?
ఏం లేదు.
చూడండి, పుట్టగొడుగుల బిర్యానీ ఫైనల్గా రెడీ అవుతుంది. చాలా సూపర్గా ఉంటుంది. కలుపు. ఏ
ఆ మంటలు తీయండి.
సార్ చూడండి సార్ ఒకసారి మష్రూమ్స్ బిర్యానీ.
దీనికి ముందు విధాలుగా తీసుకోండి మంట.
నీళ్ళు కొట్టుకోండి. ఒక కడ తెచ్చుకొని కాసుకొని నీళ్ళు కొట్టుకుంటే మళ్ళీ తినడానికి వస్తుంది.
కర్ర నీళ్ళు పిల్లలు పట్టుకో.
దానికి ఏం కదా.
అబ్బా,
ఏడేను కొత్తిమీర,
లేకుంటే కాదు, అన్నీ తీసేసి రెండు
నెయ్యి, 1 కిలో నెయ్యి.
1 కిలో. రంగస్వామి నువ్వు ఒకటి తీసుకో.
మాస్టర్ నుండి
అదే కదా,
అప్పుడు నన్ను తీసుకెళ్ళి తాకిపోయిందా?
ఇప్పుడేం సరిపోయింది అంతా. ఫ్రెండ్స్ ఫైనల్గా బిర్యానీ కంప్లీట్ అయింది. తడిబట్ట వేస్తున్నారు చూడండి అన్న వాళ్ళు. ఒక 10 నిమిషాలు రమంజన
15 నిమిషాలు దమ్ చేయాలి.
అవి అట్లా ఇట్లా పట్టుకో.
ఇంకా 4 పదాలు అడగండి. ఇంకా నాకు లేదు.
ఆడు దండి కదలా.
నీళ్ళు పట్టుకో కడగ లేక నీళ్ళు పట్టుకో అన్నీ లేక అర్థం. Mushroom biryani Completed.
completed.
పొడి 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 పొడిలా ఎలా వచ్చింది? కంప్లీట్. మష్రూమ్
బాగా ప్రతి ఒక్క మెతుకు మెతుకు బాగా ఉడికింది మొత్తం. ఫ్రెండ్స్ కంప్లీట్ అయింది చూడండి పుట్టగొడుగుల బిర్యానీ
మష్రూమ్స్.
చూడండి, చాలా సూపర్గా ఉడికింది. ఫ్రెండ్స్ వంటకాలు చేయడం అయిపోయింది. పుట్టగొడుగుల బిర్యానీ, అలాగే నూనె వంకాయ మరియు చాలా వంటకాలు చేశారు అన్న వాళ్ళు. చాలా అలసిపోయారు కూడా. రంగసమన్న, రామంజన్న, అనిమేష్ మామ అందరూ, నేను కూడా చాలా అలసిపోయాము. ఇప్పుడే బినిగేరి గ్రామం నుండి కొండపైకి, శ్రీగిరి క్షేత్రం కొండపైకి శ్రీనివాసులు నాయన గారు కుమారుడైనటువంటి అన్నగారు వదిన గారు మెరవిన బండి మీద వచ్చారు ఊరేగింపుగా. ఇప్పుడే వాళ్ళని ఆహ్వానించాము. అలాగే చుట్టాలని బంధువుల్ని శ్రీనివాసులు నాయన గారు ఆహ్వానిస్తున్నారు. చూడండి, అమ్మగారు దిష్టి తగులుతుందేమో అని దిష్టి తీసిస్తుంది. అలాగే శ్రీగిరి క్షేత్రం దేవాలయం లోపలికి అన్నగారు వదిన గారు వస్తున్నారు. ఎందుకంటే పూజ చేసుకోవడానికి. ఇక్కడ పూజ చేసుకొని తర్వాత రిసెప్షన్ ఉంటుంది. ఫ్రెండ్స్, కొంత దూరం కాలినడకన నడుచుకుంటూ శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నారు అన్నగారు వదిన గారు. ఇప్పుడే వచ్చారు చూడండి. ఇక్కడ టెంకాయ కొట్టుకొని రిసెప్షన్ దగ్గరకు వస్తున్నారు. ఎందుకంటే మా ఊరు గ్రామ ప్రజలు, అలాగే పక్కన ఊరు గ్రామ ప్రజలు, ఇంకా చాలా దూరం నుండి వచ్చిన వాళ్ళు రిసెప్షన్కి హాజరవుతారని ఇక్కడ పూజ చేసుకొని అక్కడికి వస్తున్నారు. ఇప్పుడే నేను ఆర్కెస్ట్రా జరుగుతుందంటే ఇక్కడ రిసెప్షన్ దగ్గర వచ్చాను. చూడండి ఎంతమంది వచ్చారో జనము. ఇక్కడే జరిగేది రిసెప్షన్ అన్నగారిది వదిన గారిది. చూడండి రామకృష్ణ బాబాయ్ వాళ్ళు ఎంత బాగా డిజైన్ చేశారో. లైట్ల డిజైన్ అయితేనేమి, సీటింగ్ డిజైన్ అయితేనేమి, ప్రతి ఒక్కటి బంధువులు అందరూ కూర్చోవడానికి చైర్స్ చాలా బాగా అరేంజ్ చేశారు. చూడండి ఎంత దూరం నుండి వచ్చారో, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, చాలా దూరం నుంచి వచ్చారు ఈ రిసెప్షన్ కొరకు. వాళ్ళకు ఎటువంటి లోటు జరగకుండా అన్నీ చూసుకుంటున్నాము. చూడండి చైర్స్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, భోజనాలు అయితేనేమి. ఇప్పుడే మేము భోజనాలు కంప్లీట్ చేసి ఇక్కడ అన్న వదిన వచ్చినారంటే ఇక్కడికి వచ్చిన నేను వీడియో తీసుకోవడానికి. చూడండి బళ్ళారి సార్ వాళ్ళు, రాఘవేంద్ర సార్ వాళ్ళు చాలామంది వచ్చారు ఫ్రెండ్స్.
వాడంతోనే తీసుకొని పో.
ఫ్రెండ్స్ భోజనాలు స్టార్ట్ అయినాయి. ఏమన్నా నువ్వు పెట్టేది?
పాలకోవా స్వీట్.
స్వీటా? మా లింగమాయన స్వీట్ పెడుతున్నాడు. నువ్వు అల్డు చూపి, వంకాయ చూపి, అల్డు వంకాయ చూపి.
వంకాయ మామ, వంకాయ వంకాయ.
అల్డు నువ్వు పరమాన్నం, అల్డు టమోటా చట్నీ.
టమాటా చట్నీ.
బాబాయ్ కలర్ రైస్ కాదు అదే, పుట్టుగొడుగుల బిర్యానీ. అల్డు అప్పడం అప్పడం పంది కూడా కూడా అప్పుడే తింటున్నా. పెద్దబ్బా తిన్నావా?
తింటలేదా ఇంకా?
ఇంకా లేదా?
ఇంకా లేదు.
ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ పల్లెటూరి సుధాకర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.